వి న్యూస్ కి స్వాగతం. ప్రకాశం బ్యారేజీ వద్ద జరుగుతున్న గేట్ల మరమ్మతు పనులను మంత్రి నిమ్మల రామానాయుడు శనివారం పరిశీలించారు. ఇటీవలే బోట్లు ఢీకొన్న ఘటనలో ప్రకాశం బ్యారేజీ గేట్లకు ఉండే కౌంటర్ వెయిట్లు దెబ్బతినడంతో వాటిని తొలగించారు. ఈ రోజు ఉదయం పదిహేడు టన్నుల బరువు ఉండే స్టీల్ కౌంటర్ వెయిట్లను ఏర్పాటు చేసే పనులు ప్రారంభమయ్యాయి. ఈ పనులను పర్యవేక్షించారు మంత్రి నిమ్మల. ఇరిగేషన్ సిబ్బంది పలు సూచనలు చేశారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరమ్మతులు చేపడుతున్నామన్నారు మంత్రి.